Friends, welcome to my channel. Power star Pawan Kalyan, Nidhi Agarwal జంటగా జ్యోతికృష్ణ, జాగర్లమూడి రాధాకృష్ణ సంయుక్తంగా దర్శకత్వం వహించిన మూవీ హరిహర వీరమల్లు మూవీ. ఈ మూవీ మనకి జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదలవుతుంది. ఫస్ట్ టైం pawan kalyan గారు పాన్ ఇండియా లెవెల్లో నటిస్తున్నారు. అలాగే అలాగే పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ మూవీ ఉండబోతుంది. ఇందులో pawan kalyan సీన్స్ కానీ ఆ యాక్షన్ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఇక ఈ మూవీ trailer మనకి జూలై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకైతే రిలీజ్ చేయబోతున్నారు. సో అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. ఇప్పటికే ఈ మూవీ trailer ని అయితే pawan kalyan గారు చూడటం జరిగింది. pawan kalyan గారు ఈ trailer కట్ చూసి చాలా అద్భుతంగా కట్ చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ trailer కూడా చాలా చాలా బాగా నచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగిందని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాగే నిర్మాత నాగవంశీ గారు కూడా ఈ trailer ని చూసి అసలు pawan kalyan ఫ్యాన్స్కి అయితే మతిపోగొట్టే trailer ఇది. సో అందరూ రెడీగా ఉండండి trailer కోసం. బూర మాస్ లెవెల్లో ఉంది trailer. trailer చూసి మీకు సినిమాపై భారీ అంచనాలు అయితే ఏర్పడుతుంది. ఈ trailer తో pawan kalyan ఫ్యాన్స్ అందరూ కూడా కాలరెత్తుకునేలా ఉంటుందని చెప్పేసి నాగవంశీ గారు ట్వీట్ అయితే చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ trailer కోసం అయితే మెగా ఫ్యాన్స్ ఇప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు. సో జూలై మూడో తారీఖున అయితే మనకి ఉదయం అయితే కొన్ని థియేటర్లు అయితే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. ఆ లిస్ట్ కూడా వచ్చేసింది. సో వాటి కోసం మనం సపరేట్గా ఒక వీడియో అయితే చేద్దాం. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే నిర్మాత ఏఎం రత్నం గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మూవీని భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఎంఎం కీరవాణి గారు ఈ మూవీకి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.